భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై మంత్రి కొలుసు పార్థసారథి స్పందించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనకున్న సమాచారం మేరకు డీఎస్పీ వ్యవహార శైలి ఏంటి అని తెలుసుకోవడానికే నివేదిక కోరారని మంత్రి స్పష్టం చేశారు. డీఎస్పీ పరిధిలో పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారన్న ఆరోపణలో నిజమెంత అనేది తెలుసుకునేందుకే డిప్యూటీ సీఎం రిపోర్ట్ కావాలన్నారని మంత్రి తేల్చి చెప్పారు.
సెటైర్ అని ఎందుకంటున్నారు? దానికి వక్ర భాషను చెప్పడం కరెక్ట్ కాదు. ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా తప్పకుండా ఆయన అన్ని శాఖల గురించి తెలుసుకోవడం, ఇప్పుడు ఏ మంత్రి అయినా సరే it's a combined ఇది కదా, క్యాబినెట్ అన్నా ఇదంతా కంబైన్డ్. సో ప్రతి మంత్రి కూడా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న తప్పులు కానీ లేకపోతే జరుగుతున్న మేలు కానీ తెలుసుకోవడంలో తప్పు లేదు. ఏదైనా ఒక తప్పు జరిగిందని మీ బోటల్లో లేకపోతే ఇంకొక పత్రికల ద్వారానో లేకపోతే మిత్రుల ద్వారానో లేకపోతే ఎవరైనా సామాన్య ప్రజానీకం ద్వారా తెలిసినప్పుడు వారు దాని మీద తప్పులేదని మా సాక్షాత్ మా డిప్యూటీ స్పీకర్ గారు చెప్పారు. మరి ఆయన దగ్గరేమో ఆయన పనిచేస్తున్నారు. మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి కొన్ని మార్గాల ద్వారా వచ్చిన సమాచారం మేరకు బాగా పనిచేస్తలేదన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు డీజీపీతోనూ సంబంధిత మంత్రి గారితో మాట్లాడి దాంట్లో తప్పుల్ని తెలుసుకుని డిప్యూటీ సీఎం గారితో, డిప్యూటీ స్పీకర్ గారితో అధికారుల మీద చర్యలు తీసుకుంటాం కానీ మాట్లాడతాం కానీ జరుగుతుంది. సో ఆయనకి ఎక్కడ తప్పు జరుగుతుందని చెప్పేసి ఆయనకి అభిప్రాయం ఉంది, లేదా ఆయనకు ఉన్న సమాచారం దాని మీద చర్యలు తీసుకోమన్నారు, లేదా దాని మీద సమీక్ష చేయమన్నారు, అంతే కదా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పింది. ఒకవేళ ఆయన మీద చాలా కంప్లైంట్స్ వచ్చినాయి, రేపు నా మీద కంప్లైంట్స్ వస్తాయి, ముఖ్యమంత్రి గారు మీ అందరి సమక్షంలోనే కంప్లైంట్ చేస్తారు నా మీద ఎవరన్నా చేస్తే, ఎస్ పార్థసారథి గారి మీద కంప్లైంట్స్ వస్తున్నాయి, దాని మీద దాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్తారు. దాంట్లో తప్పేముంది? డీజీపీ నుంచి ఒక రిపోర్ట్ అడిగారంటేనే వారికి ఉన్న సమాచారం కరెక్టా తప్ప అని తెలుసుకుంటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది వస్తారు, ఓ పత్రికలో కొన్ని పత్రికలు కావాలని చెప్పేసి ఓ రాస్తూ ఉంటాయి, దాని గురించి సమాచారం తెప్పించుకుంటే తప్పేముంది? రాష్ట్రంలో ఉన్నాయని కదా అర్థం, ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, దాని మీద ఒక రిపోర్ట్ పంపించమన్నారు. లేకపోతే ఒకవేళ ఉన్నాయని చెప్పేసి ఆయనకి ఆథెంటికేటెడ్ సమాచారం ఉంటే.